చూడండి, మీకు చెప్పుగానే చెప్పాము పుట్టగొడుగుల బిర్యానీని. ఇప్పుడు మీకు చూపిస్తున్నాం చూడండి ఎలా ఉంటాయో చూపినా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే మేము పొలాల్లో తెచ్చాము వీటిని, పండించిన ఫారం నుంచి తీసుకొచ్చాము పుట్టగొడుగుల బిర్యానీ. ఒకటి ఎంతన్నా ఎరసిన ప్యాకెట్? ఏం తక్కువే లేదా మనకి? హోల్సేల్ రేటా? అంటే ఎక్కువ, చాలా ఎక్కువ తీసుకున్నాం కదా. ఫ్రెండ్స్, పుట్టగొడుగులు కోయడం స్టార్ట్ అయింది చూడండి, ఎలాగ వస్తున్నారో చూడండి. ఎరసనా దరగతట్లేదా ఇవి?
పలానా దినం పడుతుందని పలానా నాడికి
రంగస్వామి ఎవరు చేసేది? నువ్వు ఆరామంజన? కండ్రఫ కండ్రఫ దేవేదేనే పుదీనా ఏమిట్లకి సాంబారా?
అదే మష్రూమ్ బిర్యానీ.
ఏయ్ పుట్టగొడుగుల బిర్యానీ మష్రూమ్స్. ఇరేషనా నీదే క్రెడిట్ అంతా మష్రూమ్స్.
పక్కలోనే డిమాండ్ కట్టించుకునేది అదే పని.
ఏమమ్మా ఎలా ఉంది?
బాగుందే.
వండిన తర్వాత బాగుంటుంది, ఇప్పుడే బాగుంది
ఏ వండినాక బాగుంటుంది, ఇప్పుడు బాగుండదు.
అంటే మనం బాగుంటుందా ఇది బాగుంది? మన పొలాల్లో వేస్తాయి కదా, ఆ టేస్ట్ వస్తుందా రాదా?
టేస్ట్ రాదా?
ఫ్రెండ్స్, రంగసమన్న ఒక పక్క బెండకాయ వేపుడు పెడుతున్నాడు చూడండి.
బెండకాయ గోలిస్తున్నా
ఈరోజు మనకి ఫుల్ వర్క్ కదా, ఫుల్ టైర్డ్ అవుతాం. నైట్ అసలు అన్నం తింటామో లేదో కూడా తెలియదు.
ఇప్పుడే దండి తినేసి
చూడండి ఫ్రెండ్స్, వీడియో చాలా సూపర్గా ఉంటుంది. అందరూ ఆడుతూ పాడుతూ పని చేసుకుంటా ఉంటాము, అంతే కదా రంగసమన్న?
అంతే మేడం, ఎంజాయ్ పని అంతే.
ఫ్రెండ్స్, ఇప్పుడే అన్మేష్ మామ వచ్చాడు రంగసమన్ దగ్గరికి. చెప్పు రంగసమన్న.
మా నలుగురు మాస్టర్లు, మా ఎన్ఎంఎస్ మామ, రామంజన్న, రంగస్వామి, రామంజని, నలుగురు మా వంట చేసి
అన్మేష్ మామ ఈరోజు వచ్చినాడా? అట్లా నిలబడు మామ, పక్కన నిలబడు. ఈరోజు పిలుచుకొచ్చుకున్నారా అన్మేష్ మామ?
ఈరోజు పిలుచుకొచ్చుకున్నామా. ఎప్పుడు వంటలు ఉంటే కూడా అప్పుడు మా మామ వస్తాడు.
ఎక్కువగా ఏమన్నా మీకు అనిపిస్తే అప్పుడు.
బిజీ ఉన్నప్పుడల్లా వస్తాడు.
ఈరోజు అన్వేష్ మామ వచ్చిందని చాలా పని ఎక్కువైంది.
తక్కువైంది మాకు.
అన్వేష్ మామ ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా? ఏం లేదు మామ. మామ ఫ్రెండ్స్, పుట్టగొడుగుల బిర్యానీ రెడీ చేస్తున్నారు రమణ్యన్న చూడండి. మొదటగా ఆయిల్,
కుకింగ్ ఆయిల్
ఎంత ఆయిల్?
బిర్యానీ వచ్చేసి తొంభై కిలోలు, తొంభై కిలోల రైస్ ఇది.
తొంభై కిలోల బిర్యానీ,
మసూర్ దమ్ పలావ్.
పుట్టగొడుగుల బిర్యానీ
తొంభై కిలోలకు గాను తొంభై తొమ్మిది లీటర్లు ఆయిల్ వేస్తున్నాము.
తొంభై తొమ్మిది తొమ్మిది లీటర్లు.
తొమ్మిది లీటర్ల ఆయిల్ చాలు సార్.
ఓకే
ఎర్రగడ్డ
ఫ్రెండ్స్, కొద్దిగా నూనె కాగిన తర్వాత ఉల్లిగడ్డ వేసుకోవాలి. ఉల్లిగడ్డ ఎంతన్నా? ఒక రెండు కిలోల?
తొమ్మిది కిలోల గడ్డ,
తొమ్మిది కిలోలు.
ఒక ఒక పది కిలోలకు ఒక కేజీ ఉల్లిగడ్డ.
పది కేజీల రైస్లోకి ఒక కిలో ఉల్లిగడ్డలు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పుట్టగొడుగులు కట్ చేయడం అయిపోయిన తర్వాత వీరేశన్న ఖాళీగా ఉండడం లేదు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. చూడండి, మళ్ళీ బెండకాయలు వేపుడు చేస్తున్నాడు. రామంజన్న మాత్రం ఏ పని చేయడు, ఖాళీగా కూర్చుంటాడు. వీరేశన్నని చూసుకొని నేర్చుకున్నా ఉల్లిగడ్డ, టమాటా పండ్లు. హాయ్ మామ, ఇప్పుడేనా వచ్చింది?
ఇది కత్తి మార్గ
ఫ్రెండ్స్, ఉల్లిగడ్డలో గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి.
దేవయ్య ఏం లేదు, పిండి
ఫ్రెండ్స్, ఒక సైడ్ అనిమేష్ మామ అప్పుడే నలభై కేజీలు రైస్ వండాడు, మళ్ళీ నలభై కేజీలు రైస్కి పెట్టాడు. మరో పక్క రవిమామ గోబీ రెడీ చేస్తున్నాడు. గోబీ మంచూరియా మామ?
మిల్ మేకరు
ఏటివే మామ? ఎన్ని కేజీలు రైసు? నలభై కేజీలకి ఎంత ఉప్పేయాలా? ఒకటిన్నర ప్యాకెటా? ఓకే మామ. ఫ్రెండ్స్, అందరూ బిజీ బిజీ అయిపోయారు. ఒక సైడ్ రామంజన్న పుట్టుగొడుగులు బిర్యానీ చేస్తున్నాడు, మరో సైడు వీరేష్ అన్న బెండకాయ ఎప్పుడు చేస్తున్నాడు, మరో సైడు మా డబ్బులు తిక్కాయ మామ పుట్టుగొడుగులు కట్ చేస్తున్నారు లసం మామ అందరూ. చూడండి, ఒక సైడ్ రవిమామ గోబీ మంచూరియా చేస్తున్నాడు. ఫ్రెండ్స్, కట్టెలు పొయ్యి మంట చూడండి, మండుతూనే ఉండాలి. ఒక రకంగా కట్టెలు పెడుతూనే ఉండాలి, ఎందుకంటే నూనె కాగాలి, ఉల్లిగడ్డ కాగాలి.
ల్యాండ్ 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 అవు మరి కాగేది అదే.
బాగా ఉల్లిగడ్డ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు పెట్టాలి. ఓ
మష్రూమ్ బిర్యానీకి వచ్చేసి ఉల్లిగడ్డ గోల్డ్ రంగులో వచ్చింది. ఎరుపు రంగులో వచ్చిన తర్వాత చెక్క, లవంగ, జాజికాయ, జావత్రి, అనానస్ పువ్వ, బిర్యానీ ఆకు, దానికి తగినంత వంద గ్రాములు వంద గ్రాములు ఒకటి చెక్క వంద గ్రాములు, లవంగ వంద గ్రాము, బిర్యానీ ఆకు వంద గ్రాములు,
తగినంత రమంజన, తగినంత. ఫ్రెండ్స్, నూనె కొద్దిగా కాగిన తర్వాత ఉల్లిగడ్డ వేసిన తర్వాత పది కేజీలకు ఒక కేజీ ఉల్లిగడ్డలు. ఆ ఉల్లిగడ్డలు గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు అన్నీ బిర్యానాకు మిగతా ఐటమ్స్ అన్నీ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత రామంజన్ వేస్తున్నాడు చూడండి.
మెంతం
మెంతం కూర
మెంతం కూర, పచ్చి మెంతం కూర,
ఒక సైడు రామంజన్న కలుపుతూ ఉన్నాడు, ఒక సైడ్ ఇంకో రామంజన్న వేస్తూనే ఉన్నాడు.
పుదీనా.
చాలా వేడి, వంట చేయడం అంటే చాలా కష్టము, అంత ఈజీ కాదు. చూడండి ఎంత కష్టపడుతున్నారో అన్న వాళ్ళు.
అల్లం కొత్తిమీర పేస్ట్,
ఓకే, ఐటమ్స్ ఒక పక్క రామంజన్న వేస్తుంటే ఇంకో పక్క రామంజన్న తిప్పుతూనే ఉన్నాడు చూడండి. వేడికి ఖచ్చితంగా తట్టుకోవాలి. ఆ వేడికి తిప్పుతూనే ఉంటే ఐటమ్స్ అన్ని బాగా టేస్ట్గా ఉంటాయి.
గరం మసాలా,
గరం మసాలా మూడన్న
గరం మసాలా మూడు,
ఖచ్చితంగా ప్రతి ఒక్క ఐటమ్ని తిప్పుతూనే ఉండాలి. ఎందుకంటే ప్రతి ఒక్క దానికి అది మసాలా కానీ ఏదైనా కానీ బాగా టేస్ట్గా రావాలంటే తిప్పుతూనే ఉండాలి.
పచ్చిమిరపకాయలు.
ఫ్రెండ్స్ ఒకసారి ఐటమ్స్ అన్ని చూడండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అలాగే బిర్యానీ ఆకు, కొత్తిమీర, పుదీనా అన్నీ వేసి కలుపుతున్నారు రామంజన్న చూడండి.
ఒక ఐదు నిమిషాలు మసాలా అల్లం పేస్ట్ మగ్గిన తర్వాత నాలుగు కిలోల పెరుగు,
ఓకే అన్న. ఫ్రెండ్స్ తొంభై కిలోల పుట్టగొడుగుల బిర్యానీలోకి నాలుగు కిలోల పెరిగేసినాడు చూడండి.
నాలుగు కిలోల పెరుగు, రెడ్ చిల్లీ పౌడర్, కారం
అర్ధ కేజీ అన్న,
కొద్దిగా తగినంత ఒక పావు కిలో.
పావు కిలో రెడ్ చిల్లీ పౌడర్ బాగా టేస్ట్గా రావడానికి. చెప్పు.
అంత దమ్ము మగ్గిన తర్వాత మష్రూమ్ వేస్తున్నాము. మష్రూమ్ వచ్చేసి ఇరవై కిలోలు ఉన్నాయి.
తొంభై కిలోల రైస్లోకి ఇరవై కిలోల పుట్టగొడుగులు.
తొంభై కిలోలకి ఇరవై కిలోలు, ఇరవై కిలోలు కొద్దిగా తక్కువ పడతాయని కొన్ని మిల్ మేకర్లు కూడా కలుపుతున్నాము.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మొత్తం అంతా మగ్గించిన తర్వాత మష్రూమ్స్ వేసినారు రామంజన్న వాళ్ళు చూడండి. పుట్టగొడుగులు ఇంకో రామంజన్న కలుపుతున్నాడు చూడండి ఎంత చిన్నగా కోసినారో.
తర్వాత
చాలా సూపర్గా టేస్ట్గా రావాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇది పది మంది భోజనం చేసేది కాబట్టి చాలా సూపర్గా వస్తుంది. అయిపోయిందన్న? ఇంకా ఉందా?
నీళ్ళు పోసే
కాదా, పుట్టగొడుగులు ఉన్నాయా? అయిపోయినాయి.
అవి కొన్ని ఉన్నాయి. తర్వాత వచ్చేసి మష్రూమ్ మగ్గిన తర్వాత తొంభై కిలోల రైస్లోకి తగినంత వాటరు. ఒక ఆ కడవ వచ్చేసి పదహారు లీటర్లు పడుతుంది.
ఎన్ని కడవలు?
ఒక పది కిలోలకు ఒక కడవ.
పది కిలోలకు ఒక కడవ, అప్పుడు తొమ్మిది కడవలు.
తొంభై కేజీ తొమ్మిది కడవలు వాటర్ పోసేయాలి.
ఓకే, కొద్దిసేపు మగ్గాల పుట్టగొడుగులు
పుట్టుకోలు కొద్దిగా కారం మసాలా పట్టుకున్న తర్వాత వాటర్ పోసేయాలి.
నీళ్ళు. ఓకే అన్న.
తొమ్మిది కడవలు వాటర్ పోసిన తర్వాత ఎసురు వచ్చిన తర్వాత బియ్యం వేసి
ఈరోజు మనం చేసే వంట చూసి పది మంది నేర్చుకోవాలి, పది మంది తినాలి, చాలా సూపర్గా రావాలన్నా.
ఇంకా స్వీట్లు చేయాలి, ఇంకా రెండు రకాల స్వీట్లు చేయాలి. లైలాన్ సగ్గుబియ్యం పరి పాయాసం,
ఓకే.
బాదం పూరి.
ఒక సైడు నూట ఇరవై కేజీలు రైస్ కదన్నా,
ఒక సైడ్ వైట్ రైస్ నూట ఇరవై కేజీలు, సాంబారు,
వంకాయ నూనె వంకాయ
నూనె వంకాయ కూర, గుత్తొంకాయ కూర, బెండకాయ వేపుడు, అప్పడము, పెరుగు, మజ్జిగ.
అప్పడము. ఫైనల్గా మా తిక్కాయ మామ తెచ్చేసినాడు. అయిపోయిందేమో, ఉన్నాయా ఫ్రెండ్స్? చూడండి, మొత్తం అంతా ఆ పుట్టగొడుగులకి పట్టుకునేటంతా మసాలాలు తిప్పుతున్నాడు.
ఉప్పు వేస్తున్నది. ఒక
ఉప్పు ఎన్ని ప్యాకెట్లనా?
మూడు కిలోల ఉప్పు,
మూడు కిలోలు. ఓకే. లా ఉప్పు.
లా ఉప్పు మూడు కిలోలు, ముప్పై కిలోలకు ఒక కిలో ఉప్పు, ముప్పై కిలోల రైస్కి.
ఇంకో సైడు రంగసమన్న వాళ్ళు రైస్ తీసుకెళ్తున్నారు చూడండి. నూట ఇరవై కిలోల రైసు, తొంభై కిలోల పుట్టగొడుగుల పలావు, అలాగే ఇరవై ఐదు కేజీల సాంబారా. ఓకే, ఒక ఐదు నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు మగ్గాలు బాగా.
మూడు కిలోల ఉప్పు. ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత
తొమ్మిది గడవలు నీళ్ళు పోసుకోవాలి.
మష్రూమ్ బిర్యానీలోకి టమాటా మాత్రం వేయకూడదు.
టమోటా,
టమాటా వేస్తే ఎందుకంటే కొద్దిగా స్మెల్ చేంజ్ అవుతుంది.
వంకాయ, వంకాయ కూడా లేదు కదా, వంకాయ టమాటా లేదు,
ఆహా, వేయకూడదు మష్రూమ్ లేక వచ్చేసి. నిమ్మకాయ రసం వేసుకోవచ్చు, చింతపండు పులుసు వేసుకోవచ్చు, టమాటా వేయకూడదు.
మనకు టేస్ట్ రావడానికి. తొమ్మిది బిందెలు
తొమ్మిది బిందెలు నీళ్ళు. ఓయ్ అది లేదు, తిప్పురా తిప్పురా, ఆన్ చెయ్యి.
అదే కదా ఫ్రెండ్స్. కొద్దిగా పుట్టగొడుగులు మగ్గిన తర్వాత నీళ్ళు పోస్తున్నారు రామంజన్న చూడండి, మంచి నీళ్ళు. తొమ్మిది గడవలు పోసుకోవాలంట, తొమ్మిది గడవలు పోస్తున్నాడు.
వంకాయలు కోయాలి, వంకాయలు కోయండి బాగా.
మూడో గడవ పోస్తున్నారు రామంజన్న.
మూడు బియ్యం వేసుకుంటారా మరి? బియ్యం దీంట్లో కాయగూరలు అన్న బియ్యం. నాలుగు బిందెలో
ఫ్రెండ్స్, నాలుగో కడవ వేస్తున్నాడు రామంజన్న.
బావా. ఐదు
ఐదో కడవ
అన్నట్టు వద్దు,
ఫ్రెండ్స్, ఆరవ కడవ ఇప్పుడే పోసాడు.
వేసుకో. ఏడు,
ఏడవ కడవ,
ఎనిమిది,
లాస్ట్ కడవ.
తొమ్మిది కడవలు నీళ్ళు.